జనవరి ఆరు అంగారక సంకటహర చతుర్థి. మంగళవారం వచ్చే సంకటహర చతుర్థినే అంగారక సంకటహర చతుర్థి అంటారు. దీనికి వేల రెట్లు శక్తి ఉంటుంది. ఈ రోజున గణపతి స్వామిని పూజించి రెండు దీపాలు వెలిగిస్తే కష్టాలు తొలగుతాయి. పూజకు ముందు తలస్నానం తప్పనిసరి. పూజ చేసే మహిళలు ఎర్ర వస్త్రాలు ధరించాలి. గణపతికి ఇరవై ఒక్క గరిక ఆకులు లేదా గరిక మాల సమర్పిస్తే కోరిన కోరిక నెరవేరుతుంది. నైవేద్యంగా ఇరవై ఒక్క ఉండ్రాళ్లు సమర్పించడం చాలా శుభప్రదం. ఈ రోజున ఎర్ర వస్త్రంతో ముడుపు కట్టడం అత్యంత ముఖ్యమైన పరిహారం. ముడుపు ముందు ఓం గం గణపతయే నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. సాయంత్రం చంద్రదర్శనం చేసి ఉపవాసం విరమించాలి. చంద్రుడికి పాలతో అర్ఘ్యమిచ్చి ఓం చంద్రాయ నమః మంత్రం జపిస్తే కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున భక్తితో పూజ చేస్తే అప్పులు, ఆర్థిక సమస్యలు, వివాహ, ఉద్యోగ కష్టాలు తొలగుతాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పగలరు అమ్మవారి ఉపాసకులు రామచంద్ర సిద్ధాంతి గారు. మనలో చాలా మంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు నూరు శాతం పరిష్కారం చేయగలరు. స్త్రీ మరియు పురుష వశీకరణం ప్రత్యేకమైన మంత్ర పద్ధతిలో చేయగలరు. అయితే ఆలస్యం చేయకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, నాది గ్యారంటీ. అయితే సంప్రదించవలసిన నెంబర్ రామచంద్ర సిద్ధాంతి గారు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు తొమ్మిది మూడు మూడు ఎనిమిది.